అందరికీ నమస్కారం. నేను మీ పూల శివప్రసాద్, జనసేన పార్టీ పుట్టపర్తి నియోజకవర్గం కొత్తూరు అధ్యక్షుడిని. మనం చూస్తూనే ఉన్నాము, రాష్ట్రంలో, మన తెలుగు రాష్ట్రాలలో తెలంగాణ కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, వరదల కారణంగా, వర్షాల కారణంగా, విపరీతమైన వర్షాల కారణంగా మన తూర్పు గోదావరి జిల్లాలోను మరియు ఖమ్మం జిల్లాలోను ఇక్కడంతా వరదలు ఎక్కువ వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సందర్భంగా చాలా విమర్శలు మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలు. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు బయటికి రావట్లేదు, ఏమీ చేయలేదు, ఎందుకు కనపడలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. వాస్తవానికి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు 2 రోజుల క్రితమే జరిగింది. ఆ రోజు ఆయన ఈ సందర్భంలో బయటకు వస్తే అధికారులు కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ మొత్తం అంతా కూడా తనని విష్ చేసుకుంటా, తన కృతజ్ఞతలు తెలుపుకుంటా చేయాల్సిన పనిని సక్రమంగా జరగకుండా అవుతుందనే ఉద్దేశంతోనే ఆయన ఏదైతే ఈ కార్యక్రమంలో ముందుకు రాకోకుండా లోపల మనకి పంచాయతీరాజ్ శాఖలో నుంచి ప్రతి పంచాయతీల్లోనూ ఏ విధంగా టీమ్స్ అరేంజ్ చేయాలా, ఏ విధంగా ఫండింగ్ తీసుకొని రావాలా అనే ఉద్దేశంతో గ్రౌండ్ లెవెల్ వర్క్ చేయించాడు, టీమ్స్ అన్ని మేనేజ్ చేయించాడు ప్రతి ఒక్కరు కూడాను. అదే మీరు చూస్తున్నారు, నిన్నటి నుంచి ఈ 2 రోజుల్లోనే సుమారుగా 15 కోట్ల నుంచి 20 కోట్ల పై వరకు మన సినీ ఇండస్ట్రీ నుంచి ఫండింగ్ జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే 6 కోట్ల వరకు, తెలంగాణకి కోటి రూపాయలు, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కి కోటి రూపాయలు, మనకి ఈ పంచాయతీరాజ్ నిధులు కూడా 4 కోట్ల రూపాయలు అందజేశారు. ఎవరైనా ఇంతవరకు కూడా ఎవరు కూడా అధికారంలో ఉండి ప్రభుత్వ సొమ్మే కాకుండా తన సొంత సొమ్ము పెట్టిన వాళ్ళు ఎవరు లేరు. అటువంటి వ్యక్తిని విమర్శిస్తున్నారు. ముందు ఈ ప్రతిపక్షాలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైతే మీరు విమర్శలు చేయడం మానేసి ప్రకృతి విపత్తులు ఎందుకు వస్తాయి, వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు మీరు ప్రతిపక్షమా అనుకూల పక్షమని కాకుండా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని విమర్శ చేయకుండా ఉండకూడదు. ఏదో మీరు ఫోటో ప్రజల కోసము ఆడెవరైనా చనిపోయారా వాళ్ళతో వీడియో తీసుకొని ప్రభుత్వాన్ని వ్యతిరేకిద్దామనే ఉద్దేశంతో మీరు రాకూడదు. ప్రజలని ఏ విధంగా మనము ముందుకు తీసుకెళ్దాము, వాళ్ళని కాపాడదామనే ఉద్దేశంతో రావాలా. మీ పార్టీ నుంచి ఏమైనా సేవా కార్యక్రమం చేశారా? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా సమయంలో ఇదే మా జనసేన తరపు నుంచి ప్రతి చోట కూడా, అది మీ ప్రభుత్వం అయినా కూడా మేము విమర్శ చేయడం ఆపేసి ప్రతి చోట కూడా మేము సేవా కార్యక్రమాలు చేశాము, ప్రజలకు అందుబాటులో ఉన్నాము. ఇదే పని మీరు ఎందుకు చేయలేదు? మీరు గుర్తుంచుకోవాలి. ఇప్పుడు విమర్శల కంటే ముఖ్యము ప్రజలను కాపాడుకోవడము, ప్రజలకి వాళ్ళకి ఏమో అవసరాలు ఉన్నాయో తీర్చడం. దాని తర్వాత అవసరాలు ఏం తీరలేదు మీరు కనుక్కొని మాట్లాడక తప్ప వచ్చి రాగానే ఆ విమర్శ చేయడం కాదు. ఇది చాలా బాధాకరము. నిజంగా మీ నాయకులు కానీ మీ యొక్క మీ కార్యకర్తల ధోరణి కానీ చాలా బాగాలేదు. మీరు మార్చుకోవాలని తెలియజేస్తున్నాము. ఈ వచ్చిన 2 నెలల్లోనే నేను ఒక వైద్యశాఖ వ్యక్తితో మాట్లాడితే మనకి అనంతపురంలో ఉన్న సవేరా హాస్పిటల్లో సుమారు కంటే 50 కోట్ల వరకు ఆరోగ్యశ్రీ కింద బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. ఏదైతే మనకి ఈ వరదలు కానీ ఏవైతే మనకి ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఖర్చు పెట్టాలో అటువంటి నిధులు మొత్తం అంతా మీ ప్రభుత్వంలో మొత్తం వాడేశారు. ఈరోజు ఎక్కడి నుంచో వస్తాయి.
మొత్తం నిధులన్నీ ఆపేశారు. ఈ రోజు మనకి కేంద్ర ప్రభుత్వం అండగా ఉంది కాబట్టి, అదేవిధంగా స్థానికంగా ప్రతి ఒక్కరి నుంచి ఫండింగ్ చేయించగలం కాబట్టి సరిపోతుంది. లేకపోతే రాష్ట్రం పరిస్థితి ఏంటి? మీలాంటి వాళ్ళు ఉన్న నిధులన్నీ అక్రమంగా వినియోగించడం కారణంగా రాష్ట్రం ఈ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆదుకోవడానికి నిధులు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. ముందు మీరు సక్రమంగా పనిచేయడం చేసుకోవాలి. ప్రతిపక్షం అంటే ఊరికే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఇబ్బంది పెట్టడమే కాదు, మీకు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండాలో, ఏది చేస్తే మంచి అని తెలుసుకుని మా ప్రవర్తిస్తారని కోరుకుంటున్నాం.